మీకు saree petticoats కలెక్షన్స్, అది కూడా డైరెక్ట్ హోల్సేలర్స్ దగ్గర నుంచి మీకు సెవెన్ ఎయిట్ వెరైటీస్ అయితే ఈరోజు చూపించబోతున్నాను. ఎంఎం టెక్స్టైల్స్ అండి, మనకి మదీనా హైదరాబాద్లో అయితే లొకేట్ అయి ఉంటుంది, near by ninety four bus stop దగ్గర. వీళ్ళ దగ్గర జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి కేస్మేట్ petticoats అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇందులో మీకు టూ క్వాలిటీస్ ఉంటాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా మీకు బండల్ వైజ్ వస్తుంది అనమాట. ఏదైనా సరే బండల్ వైజ్గా తీసుకోవాలి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మీకు క్వాలిటీ వైజ్ డిఫరెన్స్ అండి. అది ఫిఫ్టీ ఫైవ్, ఇది వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా మీకు పాప్లైన్ petticoats కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర అయితే స్టార్టింగ్ ఎయిటీ త్రీ రూపీస్ నుంచి పాప్లైన్ petticoats అయితే స్టార్ట్ అయిపోతాయి. సైజ్ కూడా మీకు ఫ్రీ సైజ్ ఉంటుంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు petticoats కింద ఫ్రిల్స్ లాగా కూడా చాలా మంది అడుగుతారు, ఇట్లాంటి ఫ్రిల్స్ petticoats కావాలి అనుకున్నా. నెక్స్ట్ వచ్చేసరికి ఓవర్లాక్ అండి, ఇట్లా ఓవర్లాక్ వస్తుంది అనమాట. విమల్ కంపెనీది, చాలా బ్రాండెడ్ కంపెనీ. అండ్ ఇందులోనే మీకు జంబో సైజ్ కావాలి అనుకుంటే కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. సైజ్ కూడా చూడొచ్చండి, జంబో సైజ్ ఎంత ఫ్రీ సైజ్ ఉంటుందో చూడొచ్చు. అండ్ మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అనుకున్నా ఇట్లా క్యాట్లాగ్ అయితే పెట్టేస్తారు. వన్ నుంచి త్రీ హండ్రెడ్ కలర్స్ అయితే ఉంటాయి. శారీ పెట్టికోట్సే కాదండి, ఈ కలర్స్ అన్ని మీకు లైనింగ్స్లో కావాలి అనుకున్నా, ఫాల్స్లో కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఎంఎం టెక్స్టైల్స్లో మీకు blouse pieces, lining, saree petticoats, nighties, night dresses తో పాటు అన్ని బెస్ట్ హోల్సేల్ మ్యాచింగ్ కలెక్షన్స్ లో అందిస్తున్నారు. అంతేకాకుండా మంచి మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇట్లాంటి బెస్ట్ హోల్సేల్ కలెక్షన్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.